న్యూస్ తెలంగాణ నయగారగా గుర్తింపు పొందిన అందాల బొగత జలపాతం పరవళ్లు తొక్కుతుంది ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో జలపాతం ఉరకలెత్తుతోంది ఆ అందాలను కనులార చూసేందుకు పర్యాటకులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు ములుగు జిల్లా వాజేడు మండలం చీకుపల్లిలో ఈ జలపాతం ఉంది ఎగువన ఛత్తీస్గఢ్ లో కురుస్తున్న భారీ వర్షాలకు కొండలు కోనలు వాగులు వంకలు నడుమ పొంగి పొరలుతున్నాయి ఈ క్రమంలో బొగత జలపాతానికి వరద ప్రవాహం పెరిగింది దట్టమైన అడవిలో జలపాతం సవ్వడలు వీణుల విందు చేస్తున్నాయి బొగత జలపాతం సరికొత్త అందాలతో అలరిస్తుంది పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది రద్దీ బాగా పెరిగిపోయింది విద్యార్థులు ఉద్యోగులు యువతి యువకులు పిల్ల పాపలతో పెద్ద సంఖ్యలో వస్తున్నారు సుమారు యాభై అడుగుల ఎత్తు నుంచి నీరు జాలువారుతుంటే పర్యాటకులు కేరింతలు కొడుతూ సెల్ఫీలతో ఫోటోలు దిగుతూ ఎంజాయ్ చేస్తున్నారు దిగువకు చేరిన నీటిలో జలకాలాడుతూ నీళ్లలో నుంచి బయటికి రావాలి అనిపించడం లేదని చెబుతున్నారు కొంతమంది సరదాగా గడుపుతున్నారు ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్నారు హైదరాబాద్ ఖమ్మం వరంగల్ కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ అలాగే మహారాష్ట్ర తదితర రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు వస్తున్నారు వేలాది మంది పర్యాటకులతో జలపాతం పరిసర ప్రాంతాలు సందడిగా మారింది जो को कर देता है और बात करता है और ये ऑलवेज हेल्पिंग या का इंसिडेंट है अरे यार आई नो नॉट दिस फ्रॉम का दिन में औरंगा क्या मतलब है ये लंका स्टूडेंट से नहीं राणा आई ने वन पीस हम काते नहीं